పారదర్శక పాలన అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం. సంక్షేమంతో పాటు అభివృద్ధి దిశగా అడుగులు. మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు మర్సుమల్లిలో సుపరిపాలనలో తొలి అడుగు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం, ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఏపీలో పారదర్శకమైన పరిపాలనను అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, సంక్షేమంతో పాటు అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నట్లు మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు పేర్కొన్నారు. మైలవరం మండలంలోని మర్సుమల్లిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ గారు బుధవారం పాల్గొన్నారు. ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాలు వివరించే కరపత్రాలను ఇంటింటికి వెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా ప్రజలతో మాట్లాడారు. ప్రజలకు సంక్షేమ పథకాల వల్ల లబ్ధి కలుగుతుందా లేదా అంటూ నేరుగా ప్రశ్నించారు. తల్లికి వందనం, దీపం కింద గ్యాస్ సిలిండర్ల రియంబర్స్మెంట్ సొమ్ము జమ అయిందా లేదా అని తెలుసుకున్నారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేస్తున్నారా అంటూ ప్రశ్నించారు. సంక్షేమ పథకాలంతా సక్రమంగా అమలు జరుగుతున్నాయా అని లబ్ధిదారులను పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో రాష్ట్రం మెరుగైన పాలన వైపు ముందడుగు వేస్తుందన్నారు. ప్రజల సమస్యలను ప్రత్యక్షంగా విని వాటిని వెంటనే పరిష్కరించేందుకు ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఎన్నికల ముందిచ్చిన హామీ ప్రకారం మొదటి నెలలోనే వృద్ధులకు నాలుగు వేల పెన్షన్లు, దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్లు ఒకటవ తారీఖునే అందజేస్తున్నట్లు చెప్పారు. తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేల రూపాయల చొప్పున బ్యాంక్ ఖాతాలో జమ చేశామన్నారు. అలాగే ప్రతి మహిళకు ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు పునఃప్రారంభించనున్నట్లు వెల్లడించారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తున్నట్లు వెల్లడించారు. రానున్న రోజుల్లో మరింతగా ప్రజలకు మంచి పాలన అందిస్తామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి అసలు.